శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం సింహరాశి వారు జీవితంలో ఎప్పుడు స్థిరపడతారు, వీరికి ఏ దశ కోటీశ్వరులను చేస్తుంది, ఏ దశ భిక్షగాల్ని చేస్తుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. సింహరాశికి మరి 3 నక్షత్రాలు, 9 పాదాలు ఉండడం జరుగుతుంది. మఖా నక్షత్రం పూర్తిగా ఉండడం వల్ల ఈ నక్షత్రంలో జన్మించిన వారి యొక్క ప్రథమ దశ కేతు మహాదశలో ప్రారంభమవుతూ ఉంటుంది. ఇది పితృదేవతలకు సంబంధించింది కాబట్టి పూర్వం బాగా ఒక జమీందారీ కుటుంబం, ఉన్న స్థాయి కుటుంబంలో ఉండి చాలా వరకు వాళ్ళ యొక్క పూర్వ వైభవం అంతా నష్టపోయిన తర్వాత ఏదో వాళ్ళ ఇల్లు చిన్నపాటి పొలము మిగిలిన తర్వాత తిరిగి వారి యొక్క పూర్వ వైభవాన్ని స్థాపించడానికి గతంలో మీ కుటుంబంలో ఉన్నటువంటి గొప్పవాళ్ళు ఎవరైనా మళ్ళా తిరిగి మీ కుటుంబంలో జన్మించినప్పుడు వారు మఖా నక్షత్రంలో జన్మించడం జరుగుతూ ఉంటుంది. అంటే వీళ్ళకి బాల్య దశ, ప్రథమ దశ 7 సంవత్సరాలు ఉంటుంది. వారు జన్మించిన పాదం బట్టి అటు ఇటుగా మారుతుంది, అది అర్థమై ఉంటుంది మీకు. అంటే వీళ్ళు చిన్నప్పటి నుంచే ఆ కుటుంబంలో గౌరవం పొందుతూ ఉంటారు. చిన్నప్పటి నుంచి వీరికి ఒక రెస్పెక్టు, గౌరవం ఉంటుంది. 7 సంవత్సరాలు బాల్య దశ చాలా ఆనందంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా కలిగే అవకాశం ఉంది. దాని తర్వాత వీళ్ళు పుట్టిన తర్వాత కొంతవరకు పేరెంట్స్ ఇంప్రూవ్మెంట్ అవ్వడం వల్ల ఇమ్మీడియట్ శుక్రమహాదశ, అంటే వీళ్ళకి 7వ సంవత్సరం దగ్గర నుంచి 2-3 సంవత్సరాలు ఉన్నా కూడా శుక్రమహాదశ మెయిన్ లీడింగ్ వీళ్ళ జీవితంలో. అంటే 26వ సంవత్సరం దాకా ఉండొచ్చు, 25 దాకా ఉండొచ్చు. అందుకనే చాలామంది సింహరాశిలో పుట్టినటువంటి వారికి తొందరగానే శుక్రమహాదశలో వివాహం జరుగుతూ ఉంటుంది. కొంతమందికి లవ్ పడినప్పుడు కూడా ఫెయిల్యూర్ అవుతుంటుంది, అది వేరే సంగతి. మొత్తం మీద 26, 27 సంవత్సరం లోపులోనే వీళ్ళు జీవితంలో స్థిరపడడం జరుగుతూ ఉంటుంది. మరి కొంతమందికి ఏమవుతుందంటే వీళ్ళు గవర్నమెంట్ సంబంధించిన సెక్టార్లో ఉంటారు. పెద్దవాళ్ళు సడన్గా పోవడం వల్ల వారికి సంబంధించిన గవర్నమెంట్ ఉద్యోగం రావచ్చు, వీళ్ళ ప్రత్యేకంగా ఏదైనా ఈ సివిల్సో గ్రూప్ 1 గ్రూప్ 2 రాసి ప్రభుత్వ ఉద్యోగంలోకి వెళ్ళొచ్చు. కొంతమంది ప్లేడర్లుగాను లేదంటే వాళ్ళు వారసత్వంగా వచ్చే వృత్తులు ఇప్పుడైతే లేవు, కానీ అందులో చేరి ప్రభుత్వ కనెక్షన్ ఉన్నటువంటి చేయొచ్చు. కొంతమంది కాంట్రాక్టర్ చేస్తూ ఉంటారు, రాజకీయాల్లో పాల్గొంటారు. కౌన్సిలర్ స్థాయి నుంచి చీఫ్ మినిస్టర్ స్థాయి వరకు ఉండొచ్చు. బట్ ఏదైనా 28వ సంవత్సరం లోపులోనే వీళ్ళ జీవితం సెటిల్ అవుతారు. 28 నుంచి 34వ సంవత్సరం లోపల వారికి వచ్చిన పదవి కాపాడుకుంటూ ధనాన్ని కూడా సంపాదిస్తారు. 34 నుంచి 44 మధ్యలో చాలా స్థిరాస్తులు చాలా వరకు సంపాదించి జీవితంలో అమ్మయ్య చాలు సెటిల్ అయ్యామనిపించింది. ఇంచుమించుగా 45వ సంవత్సరం లోపులోనే సెటిల్ అవుతారు. అక్కడ నుంచి కంప్లీట్గా సర్వీస్గా ఈ రాజకీయంలోనూ వేరే దాంట్లోనూ ఇన్వెస్ట్ చేసి 65, 66 సంవత్సరాలు రాబోతులకి గతంలో పూర్వం వాళ్ళకి ఎంత ఉందో దానికి పదింతల ధనం సంపాదించడం అన్నది ఈ రాశి వారి యొక్క ప్రత్యేకత. ఏదైనా గవర్నమెంట్ సైడ్ ఉంటేనే వీళ్ళు బాగా రాణిస్తారు. ఎక్కువ సింహరాశి వారు తొందరగా మనకి ఈ సమయంలో స్టెప్ బై స్టెప్ వాళ్ళ మూమెంట్ ఉంటుందన్నమాట. ఇంచుమించుగా 45 నుంచి అలాగా స్టెప్ బై 65, 70 నాటికి చాలా టాప్ రేంజ్లోకి వెళ్తారు. ఇక పుబ్బ నక్షత్రం అంటే పూర్వ పాల్గొనే నక్షత్ర జాతకులు పుట్టడమే అదృష్టవంతులుగా పుడతారు. ఇంచుమించుగా వీళ్ళ శుక్ర మహాదశలో జీవితం స్టార్ట్ అవుద్ది. 20 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాలు కూడా ఉండొచ్చు. బట్ ఏదైనా వీళ్ళు చదవడమే మంచి స్కూల్లో చదువుతారు, మంచి ఇన్స్టిట్యూట్లో చదువుతారు, మంచి మేధావులుగా ఉండడం వల్ల విద్యలో నెంబర్ 1గా రాణిస్తారు. దాని తర్వాత వచ్చే రవి ఈ పుబ్బ నక్షత్ర జాతకులకి ఎలా ఉంటుందంటే శుక్ర మహాదశ 20 సంవత్సరాలు అయిన తర్వాత దాని తర్వాత వచ్చే రవి మహాదశ 6 సంవత్సరాలు. ఇది చాలా వరకు తన నాలెడ్జ్ని పెంచుకొని వీరికి కూడా ప్రభుత్వ ఉద్యోగానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి 26వ సంవత్సరం లోపులోనే జీవితంలో సెటిల్ అవ్వడం జరిగిపోతూ ఉంటుంది అన్నమాట. 26 లోపులో వారు సెటిల్ అయితే అయినట్టు, లేదంటే మాత్రం 36వ సంవత్సరం దాకా చాలా ఇబ్బంది పడవలసి ఉంటుంది. ఎందుకంటే దాని తర్వాత వచ్చే దశ చంద్ర మహాదశ. ఇది 10 సంవత్సరాలు వ్యయాధిపతిగా ఉండడం వల్ల చాలా వరకు మనం ఈ సింహలగ్నం సింహరాశిలో వాళ్ళు చూస్తుంటే సెటిల్ అవుతే తొందరగా సెటిల్ అయిపోతారు 26 లోపులు, లేదంటే ఓ 10 సంవత్సరాల జీవితంలో వేస్ట్ అయ్యి మళ్ళీ 36 తర్వాత కొంతమందికి పెళ్ళై మళ్ళీ అక్కడి నుంచి వచ్చే కుజ మహాదశ యోగకారకుడు అవడం వల్ల అక్కడి నుంచి లైఫ్ సెటిల్మెంట్ రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ఈ నక్షత్ర జాతకులకి. దాని తర్వాత ఉత్తర ఈ ఉత్తరా నక్షత్రం అనేది వెరీ పవర్ఫుల్ నక్షత్రం అన్నమాట. చాలా మల్టిపుల్ టాలెంట్ కలిగి ఉంటుంది. చిన్నప్పటి నుంచే వాళ్ళు ఒక ఎయిమ్ నిర్ణయించుకొని ఆ ప్రకారంగానే వెళ్తూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళకి 7 సంవత్సరాలు మాత్రమే బాల్యదశ ఉండి దాని తర్వాత వచ్చే చంద్రమహాదశ 10 సంవత్సరాలు. అంటే ఈ 17 సంవత్సరం లోపులోనే చాలా వరకు సవ్యసాచిలాగా అన్ని విద్యల్లో బాగా రాణించి దాని తర్వాత వచ్చే కుజ మహాదశ 24వ సంవత్సరం, 24వ సంవత్సరం లోపులోనే వీళ్ళ జీవితంలో సెటిల్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఏదో ప్రభుత్వ ఉద్యోగంలోనో, సాఫ్ట్వేర్ రంగంలోనో, లేదంటే మెడికల్ రంగంలోనో స్థిరపడతారు. 24కి సెటిల్ అవ్వకపోతే దాని తర్వాత వచ్చే రాహు మహాదశ 18 సంవత్సరాలు, 42వ సంవత్సరం దాకా చాలా స్ట్రగుల్ పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలోనే పెద్దవాళ్ళకి ఏదో ఇబ్బంది కలగడం, రెస్పాన్సిబిలిటీస్ పెరగడం, పేరెంట్స్ని చూడవలసి రావడం, కుటుంబంలో సిస్టర్స్ని బ్రదర్స్ని వాళ్ళని చదివించి రావడం, ఈ విధంగా 42వ సంవత్సరం దాకా చాలా స్ట్రగుల్ పడుతూ దాని తర్వాత కొంతవరకు సెటిల్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే ఉత్తరా నక్షత్రంలో జన్మిస్తారో వాళ్ళు సెటిల్ అయితే 24 లోపల సెటిల్ అయిపోవలసి ఉంటుంది. లేని పక్షంలో ఈ రాహు మహాదశ చాలా ఇబ్బంది పెడుతుంది. దాని తర్వాత వచ్చే గురు మహాదశ లేటుగా అయినా చక్కగా సెటిల్మెంట్ ఇచ్చి ఇంచుమించు 58, 56 సంవత్సరాల దాకా జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళి అక్కడి నుంచి కామన్గా వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అయితే సింహరాశి వాళ్ళు కంపల్సరిగా చేసుకోవాల్సిన పరిహారాలు, ఈ మఖా నక్షత్రంలో జన్మించిన వారు వారు పితృదేవతలకి తగు విధంగా శాంతులు చేయించుకోవాల్సి ఉంటుంది. అంటే ఈ మహాలయ పక్షాలు వచ్చినప్పుడు, అమావాస్య సమయంలో, లేదంటే కాశీ గయా లాంటి క్షేత్రాల్లో పిండ ప్రదానం లాంటివి చేయడం వల్ల, పూర్వీకుల పేరుతో గోదానం చేయడం వల్ల, అంటే వీళ్ళు పితృదేవతలకి ఎంత సంతృప్తి పరిస్తే జీవితంలో అంత ముందుకు వెళ్ళే అవకాశం ఉన్నది. వీళ్ళకంటూ ఒక స్టేటస్సు, వీళ్ళకంటూ ఒక హోదా పెరుగుతుంది. కాబట్టి వీళ్ళు ప్రత్యేకంగా ఈ నక్షత్ర జాతకులు వారికంటూ ఒక రూమ్ ఏర్పాటు చేసుకొని దాంట్లో ఒక సింహాసనం లాంటి ఒక పెద్ద చైర్ ఒకటి ఏర్పాటు చేసుకొని కేవలం దాంట్లో మాత్రమే వీళ్ళు కూర్చొని చదువుకోవడం అవి చేసుకుంటే మంచి అంటే పూర్వకాలం జమీందారు కుటుంబాల్లో ఇప్పటికీ కొన్ని చోట్ల ఉంటుంది. అంటే వాళ్ళ తాతగారు తండ్రి గారు కుర్చీలో ఉంటారు, కూర్చుంటారు, దాంట్లో వేరే వాళ్ళు ఎవరు కూర్చోరు అన్నమాట. ఆ విధంగా వీళ్ళు చేసుకోవడం వల్ల వీళ్ళ యొక్క హోదా పెరుగుతుంది. పుబ్బా నక్షత్ర జాతకులు శివలింగాన్ని నిరంతరం, స్ఫటిక శివలింగాన్ని చిన్నది పెట్టుకొని నిరంతరం అభిషేకం చేయడం వల్ల అనుకూలిస్తే అవకాశం ఉన్నది. అలాగే మనకి ఇళ్లలో పూర్వం ఈ ఉయ్యాల మంచాలాగా ఉండి పెద్ద జమీందారు కుటుంబాల్లో అటువంటిది ఇంట్లో ఏర్పాటు చేసుకొని దాంట్లో హ్యాపీగా ఆలోచించడం కానీ ఏదైనా చదువుకోవడం కానీ చేసుకోవడం వల్ల కూడా మంచి ఫలితం రావడం జరుగుతుంది. కానీ శివారాధన ఇంపార్టెంటు.
అలాగే ఏంటంటే ఏదో ఒక మ్యూజిక్ ఆర్టికల్ వీళ్ళ దగ్గర పెట్టుకోవాలన్నమాట. ఏదో మృదంగమో ఫిడేలో ఏదో ఒకటి పెట్టుకోవడం వల్ల చాలా అనుకూలించే అవకాశం ఉంది. ఉత్తర నక్షత్ర జాతకులు కేవలం మరి రవి సూర్యభగవానుడు కాబట్టి వీళ్ళు ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం, ఆదివారం నియమంగా ఉండడం, అలాగే మీకు దొరికితే ఈ పంచపాండవులు ఫోటో పెట్టుకున్నా పర్లేదు, పర్టికులర్గా అర్జునుడు ఉన్నటువంటి ఫోటో పెట్టుకోవచ్చు. లేదంటే కృష్ణార్జునులు ఈ గీతోపదేశం చేసుకున్నటువంటి కృష్ణార్జునుల ఫోటో మీ దగ్గర పెట్టుకోవడం వల్ల, లేదంటే ఓపుకుంటే భగవద్గీత రోజు కొన్ని శ్లోకాలు చదవడం వల్ల, ఆ పుస్తకాన్ని దగ్గర పెట్టుకోవడం వల్ల, లేదంటే కృష్ణ పరమాత్మని ఫోటో పెట్టుకొని నిరంతరం విష్ణు సహస్రనామ పారాయణ వల్ల కంపల్సరీగా ఉత్తర ఫల్గుని అంటేనే సాక్షాత్తు అర్జునుడు కృష్ణుని యొక్క సాకారం ఎల్లప్పుడూ ఈ నక్షత్రం వారికి ఉంటుంది. కాబట్టి ఆ కృష్ణ భగవానుని నిరంతరం పూజించుకోవడం వల్ల, ఆ నారాయణ ఆరాధన వల్ల కంప్లీట్గా వీళ్ళ జీవితంలో చాలా ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. స్వస్తి.